ఇవాళ మన పాడ్కాస్ట్ లో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, ట్రాన్స్ ఉమెన్ Chandramukhi Muvvala గారు.
మేము ఒకరితో సెక్స్ చేయటం వల్ల మమ్మల్ని ట్రాన్స్ విమెన్ అని పిలవట్లేదు. సొసైటీలో బ్రతుకు తెరువు కోసం మాత్రమే సెక్స్ వృత్తిని ఎంచుకున్నాం తప్ప పుట్టింది సెక్స్ వర్క్ చేయడానికో లేకపోతే ట్రాన్స్ ఉమెన్ గా మారింది సెక్స్ వర్క్ చేయడానికి కాదు. గిన్నెలు తోమేదాన్ని అన్ని, లైక్ మమ్మీ చాలా హెల్ప్ఫుల్ గా ఉండేదాన్ని. ఆ టైమింగ్స్ లో people used to call me ఆడబట్లోడా. And one of my classmate kissed me very hard at night class. నిన్ను చూస్తే నాకు మూడ్ వస్తుందిరా అని. He's now SI. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పెట్టారు, వచ్చి నన్ను కొట్టి వాళ్ళతో లంజ వేషాలు వేస్తున్నాను అని అన్నాడు. ఆ లంజ అనే వర్డ్ నన్ను ఎక్కడో ఒక దగ్గర చాలా ఇబ్బంది పెట్టేసింది ఆ టైంలో. Very tough life in the world, living like a legend in the forest is not a small thing. Alliance ఇండియాలో I been as a manager, SSR లో జాబ్ చేశాను, సబ్ రెసిపియంట్ లో. అక్కడ నా కెరియర్ స్టార్ట్ అయింది as working for trans community.
చూస్తుంటే మ్యారేజెస్ నెల రెండు నెలలకు మించి ఉండట్లేదు.
మగవాడిని గౌరవించడం స్త్రీకి రావట్లేదు, స్త్రీని అర్థం చేసుకోవడం మగవాడికి రావట్లేదు. ఒక మాట చెప్పాలా, I'm against this marital rape. భార్య భర్త దగ్గర పడుకోవడం బాధ్యత అయితే భార్యని సుఖపెట్టడం కూడా భర్త బాధ్యత. ఇప్పుడు ఆల్మనీ తీసుకుంటావు డైవర్స్ అప్పుడు, ఆయన డబ్బు మీద బాధ్యత నీకున్నప్పుడు నీ శరీరం మీద ఆయనకు బాధ్యత ఎందుకు ఉండకూడదు? ఇండివిజువాలిటీ పెరిగిన తర్వాత సంసారాలన్నీ సర్వమంగళం అవుతున్నాయి.
డిసెంబర్ 31 నైట్ నార్త్ లో చాలా మంది బిగ్ బిగ్ పర్సనాలిటీస్ అందరూ కూడా ట్రాన్స్ కమ్యూనిటీ తోటి ఉంటారని చెప్పి విన్నాను నేను.
నాకు గుర్తుకు రావట్లేదు, ట్రాన్స్ కమ్యూనిటీ తోటి ఉంటారు. హిజ్రాలని మగపిల్లలు కేవలం ఓరల్ సెక్స్ కోసమే పెట్టుకుంటారు. Do think oral sex is only done by trans womens, not by womens or mens? On bed trans women will replace a women better. అమ్మాయిల దగ్గరికి వెళ్తే కామన్ గానే ఉంటది, ట్రాన్స్ ఉమెన్ దగ్గరికి వెళ్తే I want.
ఒక mafia, transgender mafia.
Bihar, Odisha, Kolkata ఇక్కడ క్రైమ్స్ చేసినటువంటి పోరగాళ్ళు ఎవరైతే ఈ గంజాయి కేసులలో ఉన్న వాళ్ళు, ఆ స్టేట్స్ లో వాళ్ళని పోలీసులు బాగా ఇబ్బంది పెట్టడం వల్ల కమ్యూనిటీ లాగా మారిపోయి చీరలు కట్టుకొని.
Hello all, welcome to our Hit TV podcast again. So ఇవాళ మన పాడ్కాస్ట్ లో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. She is none other than trans women Chandramukhi Muvvala గారు. సో తను చాలా మంది ట్రాన్స్ ఉమెన్ కి ఒక వాయిస్ లా ఉంటారు. So she is a influencer to many trans women out there and she is helping trans women community also.
సో బేసిక్ గా నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. What is LGBTQ community, what is trans women community, what is transgender community? ఇదంతా ఒకటేలా చూస్తూ ఉంటారు చాలా మంది. దానికి చాలా తేడా ఉంటుంది అని కూడా చాలా మంది అంటూ ఉంటారు. బట్ యాక్చువల్లీ నాకు యాజ్ అ పర్సన్ గా చాలా డౌట్స్ ఉన్నాయి అండ్ మీకు కూడా ఉండే ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో మీ వాయిస్ నా వాయిస్ కలిపి ఈ పాడ్కాస్ట్ లో మనం ఉన్న క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ అన్ని చంద్రముఖి గారితో అడిగి తెలుసుకుందాం. సో నమస్తే చంద్రముఖి గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా.
యా, సో నేను ముందుగా మీకు అడ్వాన్స్డ్ గా సారీ చెప్దాం అనుకున్నా, because అడిగే క్వశ్చన్స్ మీకు ఎక్కడైనా హర్టింగ్ గా అనిపించినా కూడా క్షమించండి నన్ను.
Yeah! Sure.
ఎందుకంటే నాకు తెలియని క్వశ్చన్స్, నాకు తెలియని డౌట్స్ చాలా ఉన్నాయి.
Okay.
Because నేను ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ పాడ్కాస్ట్ గురించి, ఈ Podcast వాళ్ళకి ప్రెజెంట్ చేసి.
Okay. Sure.
So first of all ఎలా ఉన్నారు?
బాగున్నాను.
యా,
<laughs> నువ్వు చెప్పాలి నేను ఎలా ఉన్నాను ఇప్పుడైతే.
అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు.
Thank you.
You so sweet actually.
Yeah!
Me voice కూడా చాలా సూదింగ్ గా ఉంటుంది.
Thank you.
Yeah, very cool, calm and personality. So మీరు చెప్పండి, how is life going on?
My life is very good. Very busy with my movies and my dubbings and very busy with sometimes with community events and community programs, community crisis. Community కొట్లాడుకుంటారు, తిట్టుకుంటారు, పండగలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. అన్నిట్లో నేను ఉండవలసి వస్తుంది. ఎందుకంటే బీయింగ్ ఏ సీనియర్ కమ్యూనిటీ లీడర్గా ఉంటున్నప్పుడు కొంతమంది గొడవైందని ఫోన్ చేస్తారు, కొంతమంది ఫంక్షన్ ఉంది రండి అని ఫోన్ చేస్తారు. So first priority is to my community work. కొన్నిసార్లు ఏమో పోలీసులే ఫోన్ చేస్తారు, చంద్రముఖి గారు పొద్దున్న 4ంటికి వచ్చి ఇక్కడ గృహప్రవేశం దగ్గర గొడవ చేసి డబ్బులు తీసుకుని వెళ్ళారు, చాలా గొడవ చేశారు, వాళ్ళు కంప్లైంట్ చేశారు, మీరు రండి.
Okay.
This all comes in my life. I'm not, అంటే చాలా మంది అనుకుంటారు కమ్యూనిటీ అంటే ఏదో ఒక గంట పని చేస్తారు అనుకుంటారేమో, but I work for 25/7.
Okay.
నాకు వర్క్ ఉన్నప్పుడు నేను ఎంత వర్క్ చేస్తానో, వర్క్ లేనప్పుడు అంతా నిద్రపోతా.
<laughs> నిద్ర అంటే అంత ఇష్టమా?
చాలా ఇష్టం.
Nice. So how about your personal life?
Yeah! Yeah, I am married trans women based in Hyderabad, and we got married in 2015 and we got engaged in 2011, and I'm very happy with my husband. So ఎలా అంటే అర్థం చేసుకునే ఒక బెస్ట్ ఫ్రెండ్ హస్బెండ్ అవుతే లైఫ్ బాగుంటుంది.
Nice. సో ఎలా కలిసారు ఇంతకీ మీరు?
మేము స్కూల్ అండ్ కాలేజ్ ఫ్రెండ్స్ అండి. So we got into relationship.
Okay. So happily married and happily living together now.
Yeah! And my both families accepted us.
Nice.
మా అత్తగారి ఫ్యామిలీ కావచ్చు, మా ఫ్యామిలీ కావచ్చు. అంటే నేను మా అమ్మలాగా, మా చెల్లిలాగా ఉండాలి అనుకున్నాను. మా హస్బెండ్‌తో నేను అలాగే ఉంటున్నాను.
నైస్. సో trans women అనగానే So చాలా మంది చాలా డిఫరెంట్ గా చూస్తున్నారు.
Yeah!
అంటే ఈ మధ్య టర్మ్ వింటున్నాం ట్రాన్స్ Women అని.
Yeah! Yes. Yes.
So basically చాలా టర్మ్స్ ఉంటాయి.
Yes.
There are many other terms.
Yes.
So చాలా టర్మ్స్ వింటూ ఉంటాం, లైక్ ట్రాన్స్జెండర్ అని, ట్రాన్స్ ఉమెన్ అని, హిజ్రా అని.
హిజ్రా, చెక్క, 0.5, తేడా, Meetha, there are different ways.
ఎస్.
ఒక 30-40 వస్తాయి మనకి హైదరాబాద్ లో.
సో, ఇవన్నీ ఒకటేనా? అంటే ఈ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో all come under one?
లేదు. No. Transgender అంటే LGBTIQ, it's an umbrella term. Transgenders అనేది it's an umbrella term.
Okay.
Lesbians కి వర్తిస్తుంది, ట్రాన్స్ జెండర్ కి వర్తిస్తుంది, ట్రాన్స్ విమెన్ కి వర్తిస్తుంది, లెస్బియన్స్ కి వర్తిస్తుంది, బయోసెక్షువల్ కి వర్తిస్తుంది, హెట్రోసెక్షువల్స్ కి వర్తిస్తుంది. ట్రాన్స్జెండర్ అంటే పుట్టుకతో ఉన్నటువంటి జెండర్ కాకుండా వేరే జెండర్ ని వాళ్ళని వాళ్ళు వేరే జెండర్ గా చెప్పుకోవాలి అనుకున్నప్పుడు they all belongs to transgenders. But trans womens are not like that.
Okay. Okay. So, ఇప్పుడు అందరిని కూడా ఒకేలా చూసేస్తూ ఉంటారు సొసైటీలో.
Yeah, సో అందరిని అలా చూడటం చాలా పెద్ద, ఇది పెద్ద clause actually.
అది చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
See, lesbians, we know what lesbian sexualities. ఒక లెస్బియన్ విమెన్ ఎవరైతే ఇంకొక విమెన్ తో సంభోగం పెట్టుకుంటారో, ప్రేమిస్తారో, వాళ్ళ మధ్య ఉన్న సంబంధాన్ని బట్టి వాళ్ళని లెస్బియన్ అని పిలుస్తాం. ఆడవాళ్ళని ఆడవాళ్ళని పిలుస్తాం, ఆడవాళ్ళల్లో ఆడవాళ్ళని ఇష్టపడే వాళ్ళని లెస్బియన్ అని పిలుస్తాం. గేస్ ని తీసుకుందాం, they look like men, beard, moustache, six pack ఉన్న గే కమ్యూనిటీని కూడా మనం చూస్తున్నాం. They are interested in men, so they are gay community.
Okay. Okay.
Bisexuals ని తీసుకుంటే they are interested in men, they are interested in women.
Okay.
అంటే వాళ్ళు గే కమ్యూనిటీతో రిలేషన్షిప్ లో ఉంటారు and they get married and they have children and everything, ఆ స్టఫ్ ఉంటుంది కాబట్టి వాళ్ళని లెస్బియన్ అని చెప్తాము. ట్రాన్స్ విమెన్ కి అట్లాంటివి ఏవి ఉండవండి. పుట్టుకతో ఆడపిల్లలాగా ఉండాలి అనుకుంటాం. మేము ఒకరితో సెక్స్ చేయటం వల్ల మమ్మల్ని ట్రాన్స్ విమెన్ అని పిలవట్లేదు. మేము ట్రాన్స్ విమెన్ గా మారిన తర్వాత సొసైటీలో బ్రతుకు తెరువు కోసం మాత్రమే సెక్స్ వృత్తిని ఎంచుకున్నాం తప్ప మేము పుట్టింది సెక్స్ వర్క్ చేయడానికో లేకపోతే ట్రాన్స్ ఉమెన్ గా మారింది సెక్స్ వర్క్ చేయడానికి కాదు. So sexual orientation is different and gender orientation is different in the society.
Okay.
So people have to understand this differentiation between gender and sexuality.
Okay.
So నేను ఆడపిల్లగా మారిన తర్వాత బ్రతుకు తెరువు కోసం నేను సెక్షువాలిటీని, సెక్స్ వర్క్ చేస్తున్నాను. అండ్ నన్ను సొసైటీ ఒక సెక్స్ టాయ్గా చూడడం మొదలుపెట్టింది అంతే తప్ప నేను ట్రాన్స్ ఉమెన్ గా మారింది అబ్బాయిలతో పడుకోవడానికో, లేకపోతే రోడ్డు మీద అడుక్కోవడానికో, లేకపోతే సెక్స్ వర్క్ చేయడానికో, లేకపోతే కొత్తింటి గృహప్రవేశాలు వెళ్ళి అడుక్కోవడానికో కాదు. మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా అద్దం ముందు నిలబడ్డప్పుడు నన్ను ఆడపిల్లగా చూసుకోవాలి అనుకున్నాను కాబట్టి నేను ట్రాన్స్ ఉమెన్ గా మారాను అంతే తప్ప వీటన్నిటి కోసం కాదు. మారిన తర్వాత తల్లిదండ్రులు దూరం అయిపోతారు, చదువుకునే ఎడ్యుకేషన్ దూరం అయిపోతుంది, నా స్నేహితులు ఎవరైతే స్నేహం చేసే స్నేహితులు ఉంటారో వాళ్ళు దూరం అయిపోతారు. లిటరల్లీ చీకట్లో నడిచేటప్పుడు మన నీడ కూడా మనకు దూరం అయిపోతుంది, ఎందుకంటే ఒంటరిగా అయిపోతాం. ఒంటరిగా అయిపోయినప్పుడు ఏ ఆకలి అనేది అందరికీ కామన్. సృష్టిలో బ్రతుకుతున్నటువంటి ప్రతి జంతువులకి కావచ్చు, మనుషులకు కావచ్చు, ఆకలి సహజం.
సింహం వేటాడుతుంది, కొన్ని జంతువులు ఒక రకంగా ఉంటాయి, మనుషుల్లో కొంతమంది కష్టపడతారు. ఆ కష్టపడే అవకాశం మాకు లేదు కాబట్టే we are into this begging and trafficking things.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.